ఓం శ్రీ సాయిరామ్. 1966 సనాతన సారథి మార్చి నెలలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారిచే రచింపబడిన గీతావాహిని నుండి మరికొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. కొందరు ఆస్తికులు దాన ధర్మాదులు కూడాను దేహ తపస్సుగా భావింతురు. మంచిదే. అయితే దేశకాల పాత్ర అనుసరించి కూడాను దానము చేయవలెను. ఎట్లన ఏ ప్రదేశమున విద్యా విధానము లేక కష్టపడుతుందరో అచట పాఠశాలలను, ఆరోగ్యహీనులై రోగపీడితులై బాధపడు ప్రదేశములందు ఆరోగ్య సౌకర్యములు కలిగించుట, అతివృష్టి అనావృష్టిలచే అల్లాడు వాళ్లకు ఆకలి దప్పులను తీర్చి ఆదుకొనవలెను. బ్రహ్మ విద్య, ధర్మ ప్రబోధనలు, పరోపకార ప్రవర్తనలు పాత్రము చూసి ఇవ్వవలెను. ఇట్లు విచారణ చేసి దేని యందు ఏ వ్యక్తి శక్తిహీనమై వ్యధ పొందుచుండునో అట్టి వానికి అవసరమైన దానిని ఇచ్చుట సాత్విక దానమని అందరు. కృష్ణ, దానము ఎట్లు చేసినను దానమే కదా. అందులో సాత్వికము, రాజసికము, తామసికమని మళ్ళీ మార్పులు వేరే ఉన్నవా? బావా, లేకేమి, దానము చేయవారిలో ఎక్కువ మంది ప్రతిఫలాపేక్ష చేయుచుందరు. కొంతమంది మాత్రమే భగవత్ కటాక్షమునే ప్రతిఫలాపేక్షగా భావించుందరు. భగవద్ అనుగ్రహ ఫలమును కోరి చేయు దానము సాత్వికమే అగును. అటుకాక ప్రత్యుపకారము ఆశించియో, పేరు ప్రతిష్టను పొందగోరియో, లేక 10 మందికి దానపరుడని తలంచుటకై మెప్పునకు అందరి ముందు ఇచ్చి తదుపరి పరితపించుటయో, లేక మన క్లేశము వలనను ఇచ్చిన దానము రాజసిక దానమందురు. సత్కార పూర్వము కాక తిరస్కార భావముతో దానమునకు తగని వ్యక్తికి కానీ స్థానమునకు కానీ, అనగా తిండి తీర్థములకు కొదవలేని స్థానమున అన్నదానము తగని స్థానమే అగును. రోగులు వెళ్ళుటకు సాధ్యము కాని ప్రదేశములలో వైద్యాలయములు నిర్మించుట వృధానే అగును. కడుపు నిండుగా తిని కదలలేని వానికి అన్నము భుజభారమనిపించును. వానికి అవసరము లేని దాన్ని వాడు పొంది కూడా దుర్వినియోగపరచును. కాన ఇట్టి సార్థకము కాని దానములు తామసికమనుందురు. బావా, దానమును జాగ్రత్తగా మెలగవలసి ఉండును. ఊరకే అడిగిన వారందరికీ తలచిన స్థానములన్నిటి యందు కూడా దానము ధర్మము చేయరాదు. అట్లు చేతలంచిన పై చెప్పినటువంటి రాజసిక, తామసిక, సాత్వికములలో దేనికి సంబంధించినదో యోచించి చేయవలె సుమా. పేరు ప్రతిష్టలకు కానీ, ఆడంబరములకు కానీ, ప్రయోజనము కానిది కానీ ఉండకూడదు. అన్ని ప్రవృత్తుల యందును సాత్వికము చాలా పవిత్రము. అనగా దృష్టి యందు కానీ, శ్రవణమందు కానీ, వాక్కులందు కానీ సాత్వికమై ఉండవలనని దీని యొక్క భావము. సశేషం సాయిరాం. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.
జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత, లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.